మదన్న వెనకరా అన్నా, నా చేయినా అన్నా చేయినా అక్క. నాది కాదు, నేను చూడు కింద పెట్టుకున్నా, నీకు అడ్డం లేకుండా. రేవతక్క. ఏం కాదా, మీరు సరిపోయారు నా మధ్య అన్ని పెట్టు.
ఈ రోజు కష్టాల్లో ఉన్న వారికి సహాయంగా నేనున్నానని చెప్పి ఎనిమిది కోట్లకి యాభై వేల లెక్కున పన్నెండు కోట్లకి పొంగూరు నారాయణ గారికి జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అనుకోని పరిస్థితిలో మన మార్కెట్ ఏ విధంగా జరిగిందో తెలియదు కానీ అంటుకోవడం జరిగింది. దాని తరపున స్థానికులందరం కూడా కొంత సహాయం చేశాము. దీన్ని nellore నగరంలో దేశంలోనే అత్యుత్తమ స్థానంగా nellore ను పెట్టాలన్న ఆలోచనతో నారాయణ సార్ ఉన్నారు. దాన్ని ఎన్టీ ఎన్టీ రోడ్ల కాడి నుంచి, పార్కుల కాడి నుంచి, స్కూల్ కాడి నుంచి డెవలప్మెంట్ చేశారు. తన సొంత నిధులు, గవర్నమెంట్ నిధులు కాదండి ఇది, గవర్నమెంట్ మరలా ఇస్తానంటుంది. సొంత నిధులు యాభై వేలు, ఇరవై ఐదు వేలు, పదివేలు లెక్కన తన సొంత నిధులు ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఎవరు సాయం చేయరు. అటువంటిది శ్రీ పొంగూరు నారాయణ గారు పది లక్షలు తన సొంత నిధులతో ఈరోజు అందరూ సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మార్కెట్ని కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ కూడా కంప్లీట్ చేసి వాళ్ళకి సోమవారం రోజు అంగళ్ళు తెరిచే విధంగా చేయమన్నారు. దానికోసం స్థానికులందరితో కలిసి మేము ఇక్కడ నిలబడి అందరం కలిసి చేస్తున్నామని మేము తెలియజేస్తున్నాం.
ఎవరో ఒకరు వచ్చి అనుమానాస్పదంగా ఇక్కడ కాలిపోతే ఏదో ఒకటి చెప్పి డిమాండ్ చేసి అంత డిమాండ్ ఇంత డిమాండ్ అని చెప్పిపోయారు. నేను వాళ్ళందరికీ ఒకటే విన్నవిస్తున్నాను, నారాయణ సారు అప్పుడే కాదు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా కష్ట సమయాల్లో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు. ఒక టూ త్రీ ఇయర్స్ బిఫోర్, అప్పుడు three years before why Y C P ప్రభుత్వం ఉంది అధికారంలో. ఆ రోజు మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. ఇక్కడ పెన్నా నది ఒడ్డున వాటర్ పోస్తే గవర్నమెంట్ సొమ్ముతోటి అన్నం సదుపాయాలు కలిగించడం జరిగింది. కానీ పొంగూరు నారాయణ గారు ఆయన సొంత నిధులతోటి మా ద్వారా ఒక్కొక్క లక్ష ఇచ్చి వాళ్ళకి నాలుగు రోజులు అన్న సదుపాయాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా కరోనా టైంలో కూడా అనిల్ కుమార్ గారు ఉండటం జరిగింది. కానీ మా ప్రభుత్వం తరపున కంటే పొంగూరు నారాయణ గారు తన ఆసుపత్రులను ఇచ్చి అత్యధికంగా నష్టపోయి సహాయం చేసిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు అని తెలియపరుస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అయితేమి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి అయితేమి ఊరికే ఉంటున్నారు, మేమేమన్నా వెన్ను మెన్ను విరిగి మీద పడ్డట్టు ఉంటున్నారు అని మాట్లాడుతున్నారు. మేమేమి మిన్ను విరిగి మీద పడ్డట్టు ఉండట్లేదు. మీరు మాట్లాడుతుంటే ఆ రోజు నోరేసుకొని మీరే మాట్లాడారు, ఈ రోజు కూడా ప్రతిపక్షంలో ఉండి మీరే మాట్లాడుతున్నారు. ఆ రోజు అధికార పక్షంలో ఉండి మా మీద కేసులు పెట్టారు, ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా బురద చల్లుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, మాట్లాడటం చేతకాకపోతే మీరు ఎవరి దగ్గరైనా నేర్చుకోండి, కానీ మాట్లాడాలనే విధానంతో తిడితే మాత్రం ఊరికినే ప్రసక్తి లేదు. ఇంకొక మహిళ మాట్లాడుతుంది, చెప్పుకోవాలి. అత్యధికంగా అత్యధికంగా మద్యం, కల్తీ మద్యం తాగి చనిపోయి రేపులు జరిగిన ఎప్పుడంటే వైసీపీ ప్రభుత్వంలో. ఈరోజు మాట్లాడుతూ ఉంది, కల్తీ మద్యం తాగి అత్యాచారాలు విచిత్ర విచిత్రాలుగా వేరే వెరైటీగా చేస్తున్నారంట. అబ్బా, మహిళగా నేను అసలు ఆ మాట చెప్పటానికే సిగ్గుపడుతున్నా. కాబట్టి ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకుంటున్నారు, ఎవరికైనా సహాయం చేసి కష్టాల్లో ఉండి అభివృద్ధి పదంలో నడిపించేది ఎవరంటే కూటమి ప్రభుత్వం. నెల్లూరులో ఏకైక వ్యక్తి నేనున్నాను, కష్టాల్లోనే తోడుండి ఆపదలో ఆదుకునే వ్యక్తి పొంగూరు నారాయణ గారు అని చెప్తూ.